నేను ఆఫీస్ నుంచి వచ్చాను ఇంటికి. హాల్లో మా ఆవిడ కూర్చుని ఏదో అల్లుకుంటుంది. నా రాక చూసి, నా వంక చూసి మౌనంగా మళ్ళీ తలదించుకుని తన పని తాను చేసుకుంటుంది. నేను కూడా ఏం మాట్లాడకుండా నా రూమ్కి వెళ్ళిపోయాను. డిన్నర్ టైంలో ఇద్దరం వచ్చాం, టేబుల్ ముందు కూర్చున్నాం. ఏమీ మాట్లాడుకోలే. ఆమె మౌనంగా వడ్డించింది. ఇద్దరం మౌనంగా తింటున్నాం. మాటలు లేవు. నాకు లోపల నుంచి ఏదో ఒక రకమైన అసహనం. చెప్పేయాలి చెప్పేయాలి, చెప్పకపోతే మళ్ళీ ఎప్పుడు చెప్పగలనో లేదో అని ధైర్యం కూడా తీసుకుంటున్నాను. చివరికి సన్నగా దగ్గాను. ఆమె నా వంక చూసింది. నేను చెప్పాను, నేను విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను అని. ఆమె కళ్ళల్లో ఒక రకమైన షాక్. ఎందుకు చేస్తున్నావు, ఎందుకు, ఏమిటి అన్నటువంటి ప్రశ్నలు ఆమె కళ్ళల్లో నాకు కనపడ్డాయి. నా దగ్గర జవాబు లేదు. ఎందుకంటే నేను నా హృదయం ఇంకొక స్త్రీకి ఎప్పుడూ అర్పించాను. కాసేపు మౌనం తర్వాత ఆమెలో దుఃఖం కట్టలు తెంచుకుంది. అలాగే ఏడుస్తూ ఉండిపోయింది. నేను ఓదార్చడానికి ట్రై చేయలా. అలాగే ఆ వంక చూస్తూ ఉన్నా. కాసేపు తర్వాత ఆమె దుఃఖం సంభాళించుకుని ప్లేట్లో చేయి కడిగేసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. నేను కూడా నా గదికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు లేచాం. ఇద్దరిలోనూ మౌనం, ఇద్దరి మధ్య ఒక అగాధం. మౌనంగానే ఆమె అన్నీ నా పనులన్నీ చేసి పెడుతోంది. నేను మౌనంగానే అన్నీ కానించి ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్లో కూడా ఒక రకమైన అలజడి, పనులు కూడా అంత బాగా జరగలేదు. సరే, సాయంకాలం ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తే తను టేబుల్ ముందు కూర్చొని ఏదో రాసుకుంటుంది. నేను తను డిస్టర్బ్ చేయలే. భోజనం లేదు. అలాగే ఖాళీ కడుపుతో వెళ్ళి పడుకుండిపోయాను. నిద్ర రాలేదు, కానీ రాత్రి అంతా అటు ఇటు దొల్లుతూనే కాలం గడిచింది. సరే, ప్రొద్దున లేచి ఇద్దరం బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కలుసుకున్నాం. ఆమె మౌనంగా టిఫిన్ చేస్తుంది. నేను అన్నాను, నువ్వు బాధపడనక్కర్లేదు, నేను ఈ ఇల్లు, నా కారు, నా కంపెనీలో 40% వాటా నీకు చెందేటట్టు రాస్తున్నాను, కాబట్టి నువ్వు భవిష్యత్తు గురించి ఏం దిగులు పడనక్కర్లేదు అన్నాను.
తను కోపంగా చూసింది నా వంక. నేనేమి మాట్లాడలేదు. మా అబ్బాయి మాత్రం ఇద్దరి మధ్య మాటలు అర్థం కాక ఒకళ్ళ ముఖం వంక చూస్తూ ఉన్నాడు. సరే, తర్వాత తను అన్నది, నాకు నీ డబ్బులు అక్కర్లేదు, కానీ నాదొక షరతు ఉంది అన్నది. ఏంటది చెప్పు అన్నాను. అప్పుడు ఆమె, పిల్లవాడిని బడికి పోని తర్వాత చెప్తాను అని అన్నది. సరే, మా అబ్బాయి బడికి వెళ్ళిపోయినాక ఇద్దరం ఒక చోట కూర్చున్నాం. కూర్చుంటే తను అడిగింది, ఇప్పుడు పిల్లవాడి పరీక్షలు జరుగుతున్నాయి, ఫైనల్ ఇయర్ పరీక్షలు, అందుకని మనం ఇప్పుడు ఈ విషయం ఒక నెల రోజుల పాటు పోస్ట్ పోన్ చేద్దాం. నెల రోజులు మామూలుగానే కలిసి ఉందాం. ఆ నెల రోజుల్లో నువ్వు నాకు చేయాల్సిన సహాయం ఒకటి ఉంది అన్నది. ఏమిటది అడిగాను నేను. నువ్వు ప్రతిరోజు నన్ను హాల్లోంచి ఎత్తుకుని తీసుకొచ్చి ఇంటి ముందున్న తోటలో కూర్చోబెట్టి నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి. నెల రోజుల పాటు నువ్వు అది చెయ్యాలి, నాకు చేయగలవా అని అడిగింది. నేను సరే అన్నాను. నెల రోజులే కదా, ఆ తర్వాత అని అడిగాను. నెల రోజులు అయిపోయినాక ఆ తర్వాత నీ ఇష్టం అన్నది ఆమె. సరే, అలాగైతే నాకు ఇష్టమే అని అన్నాను. ఇక ఆ రోజు నుంచి మేమిద్దరం పెద్దగా మాట్లాడుకోకపోయినా కలిసి భోంచేయడం, కలిసి టిఫిన్ చేయడం అన్నీ మామూలుగానే జరుగుతున్నాయి. ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళే ముందు ఆమెను కూర్చోబెట్టాలి బయట తోటలో, అది ఆమె షరతు. నాకు అర్థం కాల. ఈ విషయం నేను నా గర్ల్ ఫ్రెండ్తో చెప్తే తను పక్కపక్క నవ్వింది. నెల రోజులైనా చివరికి ఆమె ఒంటరిది అవ్వాల్సిందే, మనం కలవాల్సిందే కదా, ఏమిటా కోరికో అన్నది ఆమె. నాకు అర్థం కాలేదు. సరే, మొదటి రోజు ఆమెని పైకి తీసుకుని ఎత్తుకుని తోటలోకి తీసుకొస్తున్నాను. ఆమె పడిపోకుండా ఉండటానికి నా మెడ చుట్టూ చేతులు వేసింది. ఆమె ఒంటి పరిమళం నాకు లైట్గా తగులుతుంది. ఆ పరిమళం నన్ను ఎంత ఉత్తేజితుడిని చేసేదో గతంలో గుర్తుకొచ్చి మనసు ఏదోలా అయింది. తల విదిలించి ఇలాంటి వాటి అన్నిటికీ లొంగకూడదు అనుకుంటూ ఆమెని నెమ్మదిగా తీసుకొచ్చి తోటలో కుర్చీలో కూర్చోపెట్టాను. తీసుకొస్తున్నప్పుడు ఆమె శరీరాన్ని దగ్గరగా చూస్తున్నాను. ఒకప్పుడున్నంత సౌందర్యం, లావణ్యం లేదు. వయసు ఇచ్చిన పెద్దరికం ఆమె చెంపల దగ్గర తెల్ల వెంట్రుకల రూపంలోనూ, కంటి దగ్గర ముడతల రూపంలోనూ కనపడుతోంది. నేను అనుకున్నా, ఎంత అందంగా ఉండేది ఈమె, ఇలాంటి వ్యక్తిని నేనేం చేశాను, నేనైనా చేసింది, లేకపోతే కాలం మార్చిందా, అర్థం కాల. సరే, ఆమెను కుర్చీలో కూర్చోపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాను. మనసులో ఏదో ఒక రకమైన ఫీలింగ్, అది ఏంటో తెలియదు. అన్యమనస్కంగా గడిచింది ఆఫీసులో. సరే, ఇలా రోజు ఆఫీస్కి వెళ్ళే ముందు ఆమెని ఎత్తుకొని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టడం. మమ్మల్ని ఇద్దరిని చూస్తున్న మా అబ్బాయి మొదటి రోజు అయితే, హే డాడీ మమ్మీని ఎత్తుకున్నాడు, హే హే అన్నాడు నవ్వుతూ చప్పట్లు కొడుతూ. వాడి మొహంలో ఆనందం చూస్తే నా గుండెల్లో ఎక్కడో మెలి తిప్పినట్లయింది. ఏమైంది మా ఇద్దరికి, ఎందుకు ఇలా ఉన్నాం? ఆలోచిస్తే మా దగ్గర కొరవడింది ఏమిటి అన్నది సాన్నిహిత్యం అనేదే నెమ్మదిగా అర్థమవుతుంది. అది కాకపోతే మా ఇద్దరి మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవు. ఎందుకు ఇలా దూరంగా వెళ్ళిపోయాం? కారణం నేనేనా? తగినంత సమయం పెట్టలేకపోయానా? రకరకాల ఆలోచనలు. తరచి చూస్తే ఆమె తప్పేమీ లేదు. ఆమె అప్పుడు ఎలా ఉండేదో ఇప్పుడు అలాగే ఉంది. మారింది నేనేనా ఏమో. ఇలా రోజు రకరకాల ఆలోచనలతో గడుస్తూ ఉంది. నేను ఆమెని ప్రతిరోజు ఎత్తుకుని తీసుకొచ్చి తోటలో కుర్చీలో కూర్చోబెట్టి వెళ్తూనే ఉన్నాను. కాలం గడిచే కొద్దీ నేను గ్రహించింది ఏంటంటే, మా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం, సామీప్యం పెరుగుతూ ఉందని. ఇదివరకులాగా మౌనం తగ్గిపోయి చిరునవ్వులు, కళ్ళతోటి పలకరింపులు నడుస్తున్నాయి. నాకు లోపల ఒక పక్క సంతోషం, ఒక పక్క మళ్ళీ ఈ మాయాజాలంలో పడిపోతానేమో అనే ఒక రకమైన భయం వెన్నాడుతున్నాయి. నేను నేనుగా లేను చాలా రోజుల నుంచి. అలాగే ఆఫీస్కి వెళ్తున్నాను, వస్తున్నాను.
చివరికి ఒకరోజు, ఆఖరి రోజు, తనను యథాప్రకారం చేతులతో ఎత్తుకుని తీసుకొస్తున్నాను. తను రెండు చేతులు నా మెడ చుట్టేసి మరింత దగ్గరగా హత్తుకుంది. ఆమె కంట్లో సన్నటి నీటి పొర. నా కొడుకును కూడా దగ్గరికి పిలిచి ముగ్గురిని కావలించుకుంది. నేను కాసేపు అది ఒక రకమైన మత్తులోన కాదు, అది ఒక రకమైన ట్రాన్స్లో ఉండిపోయాను. తేరుకుని తీసుకొచ్చి ఆమెను కుర్చీలో కూర్చోబెట్టి వెళ్ళిపోయాను. ఆఫీసులో ఏమీ పనిచేయలేదు. బుర్ర నిండా రకరకాల ఆలోచనలు. చివరికి నాకు ఏం కావాలో నాకు అర్థమైంది. నేను వెంటనే కారు తీసుకొని నా గర్ల్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. వెళ్ళాక తనతో చెప్పాను, చూడు డియర్, నేను విడాకులు తీసుకోదలుచుకోలేదు. నేను నిన్ను ప్రేమించాను అనుకున్నాను, కానీ అది ప్రేమ కాదని నాకు ఇప్పుడు అర్థమవుతోంది. మనం ఎన్నటికీ కలిసి ఉండలేం అని చెప్పాను. నా గర్ల్ ఫ్రెండ్ నన్ను నానా తిట్లు తిట్టి నా మొహం మీదే తలుపేసేసి లోపలికి వెళ్ళిపోయింది. నాకు కష్టం అనిపించినా మనసులో బాగా సంతోషం కలిగింది. సరే, సాయంత్రం దారిలో వస్తూ వస్తూ ఒక బొకే కొని ఇంటికి బయలుదేరాను. బుర్రలో ఇప్పుడు ఎలాంటి ఆలోచన లేవు. మనసంతా ప్రశాంతంగా ఉంది. నాకేం కావాలో, నేనేం చేయబోతున్నానో నాకు క్లారిటీ ఉంది. సరే, నెమ్మదిగా ఇంటికి వచ్చాను. నా కొడుకు ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు. నేను నెమ్మదిగా మెట్లెక్కి పైకి బెడ్రూమ్లోకి వెళ్ళాను. ఆమె అక్కడ నిద్రపోతుంది ప్రశాంతంగా, ఎప్పటికీ నిద్ర లేవలేని నిద్ర, ఈ లోకంలోకి రాలేని ప్రశాంతమైన నిద్ర. ఆమె చనిపోయింది. నాకు గుండెల నిండా దుఃఖం తన్నుకొచ్చింది. అక్కడే కూర్చొని చాలాసేపు ఏడ్చాను. ఏడ్చి ఆమె మొహం నా చేతిలోకి తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాను. ఆ మొహంలో నిర్మలత్వం, ప్రశాంతత్వం ఇవన్నీ చూస్తుంటే నాకు మరింత దుఃఖం వచ్చింది. ఆ మొహం సవరదీస్తున్నప్పుడు నాకు ఆమె దిండు కింద ఒక కవర్ కనపడింది. అది తెరిచి చూశాను.
అది చూసినప్పుడు నా గుండెలు బద్దలైపోయాయి. ఆమెకి క్యాన్సర్. తను ఈ విషయం నాతో ఏనాడు చెప్పలేదు, నా నుండి దాచింది. ఆమెకి ఏమవుతున్నదో, ఆమెలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో కూడా గమనించలేని పరిస్థితిలో ఉండిపోయాను నేను ఇన్నాళ్ళు. ఆమెని మోసుకుని వచ్చి కుర్చీలో కూర్చోబెడుతున్నప్పుడు ఆమె శరీరం ఎంత తేలిగ్గా ఉన్నదో నాకు అర్థమైంది. ఇప్పుడు ఎందుకు తేలిగ్గా ఉన్నదో అర్థమైంది. అందులో ఆమె రాసింది, నేను మిమ్మల్ని రోజు నన్ను మోసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టమని అడిగింది నా కోసం కాదు, ఎందుకంటే నేను అట్టే కాలం ఉండనని నాకు తెలుసు. అది నాకు పెద్దగా ఆనందం కలిగించేది కాదు, కానీ ఆ ఉన్న నెల రోజులు మీతో సమీపంగా ఉంటాను అనే ఒక ఆశ. అదొక్కటే కాక మన అబ్బాయి ముందు మీరు తల్లిని ప్రేమించని ఒక తండ్రిగా మిగిలిపోవటం నాకు ఇష్టం లేదు. అందుకనే మన ఇద్దరి సాన్నిహిత్యం నేను కోరుకున్నాను నెల రోజుల పాటు. రేపొద్దున నేను వెళ్ళిపోయాక మీరిద్దరూ కలిసే ఉంటారు, కానీ అప్పుడు మన కొడుకు కంటిలో మీ మీద ద్వేషం కానీ కోపం కానీ ఏమీ ఉండవు. మీరు అతని దృష్టిలో మంచి తండ్రిగానే మిగిలిపోవాలని నా ఆశ అని రాసింది. ఇది ఒక చిన్న విడాకుల కథ, భార్యాభర్తల కథ. ఇది నేను నెట్లో ఎక్కడో చదివాను. చదివాక ఇది నన్ను చాలా ఆలోచింపచేసింది. పెళ్ళిళ్ళు ఒక ఏమనాలి, ఒక మామూలు తేలికపాటి వ్యవహారంగా అయిపోయాయి ప్రస్తుతం. పెళ్లి చేసుకునే ఓ జంట తమ గురించి కానీ తమ పిల్లల గురించి భవిష్యత్తు గురించి కానీ ఏమాత్రం ఆలోచించకుండా అతి సులువుగా విడిపోవడం, విడాకులు తీసుకోవడం చేస్తున్నారు. ఇలాంటి కథ చదివినప్పుడైనా వాళ్ళలో కొంచెం ఆలోచన వస్తుందేమో అనిపించింది. అందుకనే మీతో పంచుకుంటున్నాను, అంతే, ఇంకేం లేదు. Wish you happy married life.